థ్యాంక్ యూ జై తెలంగాణ అందరికీ నమస్కారం ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అట్లానే యావత్ వారతాపనిలో కూడా మహాశివరాత్రి పర్వదిన పర్వదిన సందర్భంగా మన దేశం ప్రజలు అందరూ కూడా సుభిచ్ఛంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా పెట్టుకుంటాను మన తెలంగాణలో దక్షిణ కాశీగా పిలువబడినటువంటి ప్రేమిలవాడ రాజన్న దర్శించిన తక్కువ రోజు భావిస్తూ ఉన్నాను అది కూడా శివరాత్రి దర్శనం అట్లాంటి అమ్మవారి దర్శనం లక్ష్మీ గణపతి దర్శనం చాలా అవకాశంగా సాగింది మరి మనకు భీములవాడ రాజన్న అంటేనే కోడ మొక్కల రాజన్న మన తెలంగాణ ప్రజలకు బంగారం రాజన్నను అంతకు ముందు ఆంధ్రపాలన పట్నం చేసే విషయం మీకు తెలిసిందే ఎప్పుడు భీములవాడకు వస్తే వాళ్ళు ఎలక్షన్ గెలవరని చెప్పి అపవాద పెట్టి భీమలవాడ క్షేత్రం దేవుణ్ణి కూడా కానీ గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి పరిపాలనలో సిరిసిల్ల జిల్లాను ప్రత్యేకంగా క్రియేట్ చేసి మరి ఏర్పాటు చేసినటువంటి సిరిసిల్ల జిల్లాలో గర్వంగా సగర్వంగా మన రాజన్న పేర్లు పెట్టుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా అని చెప్పి ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ తర్వాత కూడా ఎట్లా అయితే ఇది ఒకప్పుడు రాజరాజ నరేంద్రుడి సమయంలో అద్భుతంగా వైభవోపేతంగా ఈ ఆలయం ఉన్నది అట్లానే ముప్పై ఎకరాల భూమిని కూడా మరి చెరువు కోసం కొని ప్రభుత్వం నుంచి తీసుకొని అట్లానే కోసం కూడా నృత్య మారు నృత్యం మనం ఎక్కువ అటువంటి వర్తి కోసం డెవలప్మెంట్ కోసం కూడా పది ఎకరాలు సపరేట్ గా కొని ఎందుకంటే వేములవాడ దక్షిణ దానికి అట్లనే ఉంటది చిన్న చిన్న గల్లీలు ఉంటే ఎవరు అమ్మేటటువంటి పరిస్థితి ఉన్నారు అయినా ప్రభుత్వం జరుగుతుంది దాదాపు రెండు వందల యాభై కోట్ల పైకి కేవలం ఆలయం అభివృద్ధి కోసమే ఖర్చు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను మరి ఆ డెవలప్మెంట్ కొనసాగాలి ప్రభుత్వాలు మారినంత మాత్రాన డెవలప్మెంట్ ఆగలి ఏవైతే ముప్పై ఎకరాలు మేము అక్కడ కొని మా ప్రభుత్వం నుండి రాజన్న వారి ఆలయానికి వచ్చిన్నామో మరి ఆ ఆలయంలో గుడిచేరుల దగ్గర డెవలప్మెంట్ అనేది ఆగిపోయిందని ప్రయవారం చెప్తా ఉన్నారు ఆ డెవలప్మెంట్ అక్కడ తానుకున్నటువంటి హాల్స్ కానీ కళ్యాణ మండపాలు కానీ చౌటరీలు కానీ ఇవన్నీ ఫినిష్ చేస్తే వచ్చిపోయేటటువంటి భక్తులందరూ కూడా మంచి ఉపయోగంగా ఉండేటటువంటి ఆస్కారం అట్లానే సిరిసిన్న రాజన్న జిల్లా అంటేనే మరి చేనేత అన్నల జిల్లా మరి అదేవిధంగా చేనేతల కోసం కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు గౌరవనీయులు నీళ్ళు కేటీఆర్ అన్నగారు కూడా పెద్ద ఎత్తున టేకప్ చేయడం జరిగింది కానీ అవన్నీ కూడా అక్రమటువంటి ప్రభుత్వ హయాంలో వడకేసి నేతన్న ఇస్తానని ఏది కూడా ఇస్తలేదు అన్ని సిరిసిల్లని సిరిసిల్లగా మార్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది వీటిని విరమించుకొని ప్రభుత్వం ఎటువంటి భేదభావాలు లేకుండా అన్ని నియోజకవర్గాలు మన నియోజకవర్గాలే అని డెవలప్మెంట్ చేయాలి మరి మా కార్యకర్తలను కూడా సిరిసిల్ల జిల్లాలో బాగా హరేస్మెంట్ చేయడం కేసులు పెట్టడం చిన్న చిన్న వాళ్ళు టీ కొట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళని కూడా మరి రామన్న ఫోటో తీసి పక్కన వేయడం జరుగుతుంది ఇంత భేదభావం అవసరం లేదు ఇవాళ పండకుంటే రాజకీయం మాట్లాడాలనుకున్నా కానీ మనకు తెలంగాణ ఉద్యమ సందర్భం ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా గుడైనా బడైనా చెప్పేది గంటాపాతంగా చెప్పేటటువంటి నిజాయితీ ఉన్న వాళ్ళం కాబట్టి ఈ అంశాలు కూడా కాకుండా మరొకసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైతే డెవలప్మెంట్ రాజు సాగిందో అది కొనసాగించాలని కోరుతా దానికంగా స్థానికంగా లక్ష్మీనరసింహారావు గారు పూల గారు జిల్లా అధ్యక్షుడు రాధన్న గారు అట్లానే నాయకులు అందరూ కూడా ఉన్నారు వారందరికీ కూడా వారందరితోని కూడా మరి డెవలప్మెంట్ జరిగింది ఎస్పెషల్లీ విమోదా నగర్ ఎంపీగా ఉన్నప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వృద్ధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది వారందరినీ కూడా ప్రజల ఆశీర్వాదం స్వాగతించాలని పాని మళ్ళొకసారి పేమలవాడ రాజన్న ఆశీర్వాదాలు ప్రజల మీద ఉండాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ